ఇదిగోండి, ఇదైతే బాగుంది. మీరు ఎప్పుడైనా వెళ్తే రిఫ్లెక్ట్ వాళ్ళనమాట. మనం ఎప్పుడు పీతాంబరి వాడతాం కదా, రిఫ్లెక్ట్ వాళ్ళది చాలా బాగుంది. 40 రూపీస్ కానీ డిమార్ట్ మనకి గెట్ వన్ బై వన్ కాబట్టి ఓన్లీ ఒకటి తీసుకుని దీని హాఫ్ ప్రైస్ ఇస్తారు, 20 రూపీస్కి వచ్చింది. మేమైతే 4 తీసుకొచ్చాము. రెగ్యులర్గా ఎప్పుడైనా 5-6 తీసుకొస్తాం అనమాట. మొన్న లాస్ట్ టైం ఒకటే తీసుకొచ్చాను అనమాట. ఫస్ట్ టైం కదా, కొత్త ఏ ట్రై చేసినా ఒకటే ట్రై చేయాలనుకుంటాను, అందుకోసమని. తర్వాత ఒకటి షాంపూ తీసుకొచ్చామన్నమాట, ఎయిర్ ఫాల్ రిసిక్యూ అని. ఇది ఒకటి తీసుకొచ్చాము. ఇది వచ్చేసి 220 రూపీస్ ఉంది. ఈ డవ్ వాళ్ళవి బాగుంటాయి. అఖిల్ అయితే మ్యాక్సిమం డవ్వే యూజ్ చేస్తారు, సోప్స్ కానీ షాంపూస్ కానీ. ఇది వచ్చేసి 190 రూపీస్ పడింది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి 220 ఉంది కదా, 205 ఉంది, అంటే 15 రూపీస్ తగ్గింది అనమాట. తర్వాత వచ్చేసి అనురాగ్ ఆయిల్ తీసుకొచ్చాను. 210 రూపీస్ ఉంది మనకి ఈ యొక్క ఆయిల్. 210 ఉంది మనకి వచ్చేసి 142 రూపీస్ పడుతుంది అనమాట. ఇవి ఒక రెండు తీసుకొచ్చాను. తర్వాత వచ్చేసి శుభక్రాంత్ తీసుకొచ్చాను ఒక రెండు. శుభక్రాంత్ వచ్చేసి మనకి దీని ప్రైస్ 220 రూపీస్ ఉంది, కానీ మనకు వచ్చేసి 110 రూపీస్ 120 రూపీస్ పడింది అనమాట. శుభక్రాంత్ వచ్చేసి 120 రూపీస్ పడింది మనకి. ఆయిల్ తీసుకొచ్చాము. తర్వాత వచ్చేసి అలోవెరా వాళ్ళది, ఏంటి పారాషూట్ లో అలోవెరా తీసుకొచ్చాము. అఖిల్కి ఇష్టం అనమాట, హెయిర్ ఆయిల్ ఇదే వాడతాడు అఖిల్ కోసం అని. ఇది వచ్చేసి మనకి 75 రూపీస్ అయితే 69 రూపీస్ వచ్చింది ఫ్రెండ్స్. అంటే మనకి 6 రూపీస్ తగ్గింది. తర్వాత ఈ యొక్క ఇప్పి అయితే మనకి బయటకి అక్కడికి చాలా వేరియేషన్ ఉంటుంది. ఇక్కడ 85 రూపీస్ వచ్చింది మనకి. ఇక్కడ చూడండి 120 రూపీస్ ఉంది. 120 అంటే ఇక్కడ 85 కదా, 85 85 అంటే 90 అనుకోండి, 35 రూపీస్ తగ్గుతుంది మనకి ఒక్క దానిపైన. అందుకే వెళ్ళినప్పుడు ఇంతకు బాగా తెచ్చేవాళ్ళు, మీకు గుర్తుకుందా? నా లాస్ట్ టైం వీడియోస్లో చూస్తే మీరు కనిపించదు ఫేస్. లాస్ట్ టైం వీడియోస్ చూస్తే డజన్ డజన్ తెచ్చుకునే వాళ్ళము. ఇప్పుడైతే మాత్రము చూపించేసాను ఫస్ట్ ఫస్ట్ ఇదే. ఇప్పుడైతే ఓన్లీ రెండే తీసుకొచ్చామన్నమాట. చిన్న బెడ్షీట్ వేసేపు వెళ్ళి పడుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇట్లే వెళ్ళు నాన్న పడుతూ. నెక్స్ట్ వచ్చేసి గులాబ్, అక్కడ బెడ్షీట్ ఉంది వేసేసి పడుకుందాం. ఆల్రెడీ 10 అవుతుంది, మళ్ళీ మార్నింగ్ వెళ్ళవాలి. చూపించేసి అవన్నీ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి గులాబ్ జామ్ తీసుకొచ్చాను. మొన్ననే అనుకున్నాం మా మ్యారేజ్ డే రోజు గులాబ్ జామ్ చేసుకుందామని, కానీ చేసుకోలే అనమాట ఆ రోజు.
అందుకని ఇంకా మా ఆయన గులాబ్ జామ్ చూడగానే గులాబ్ జామ్ ప్యాకెట్ వేశారు. ఇది ఒకటి తీసుకొచ్చాను. ఎప్పుడు కానీ ఇంతకు ముందు మనకి గులాబ్ జామ్ మాత్రం మిక్చర్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ ఉండేది కదా చాలా ఇయర్స్. ఈ మధ్య ఒకటి కొంటే ఒకటి తీసేశారు ఫ్రీ. నెక్స్ట్ వచ్చేసి పిస్తా తీసుకొచ్చాను, రోస్టెడ్ పిస్తా. ఇక్కడైతే మనకి బయటతో కంపేర్ చేసి బెస్ట్ అనిపించింది. ఇది 400 గ్రామ్స్ వచ్చేసి మనకి 505 రూపీస్ పడింది అనమాట. ఇక్కడ మనకి 655 ఉంది, కానీ మనకు వచ్చేది మాత్రం 505 రూపీస్కి వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. నేను తీసుకొచ్చి ఇప్పటికి 2 మంత్స్ అవుతుంది, 2 మంత్స్ కూడా అయిపోవడానికి వస్తుంది. ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట, ఇంకొక 100 గ్రామ్స్ వరకు ఉన్నాయి. సరే వెళ్ళాం కదా తీసుకొచ్చా. మనము ఇలా అన్హెల్దీ చాక్లెట్స్ తిన్నప్పుడు, ఇలా హెల్దీ పిస్తా తిన్నాం అనుకోండి కొంచెం బ్యాలెన్స్ అవుతుంది అనమాట. అలా అనేసి అప్పుడప్పుడు అవి కూడా తీసుకొస్తా ఉంటాను. తర్వాత వచ్చేసి ఇంకా కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చాను, చూపిస్తానండి. ఇదిగోండి, ఎప్పుడు కూడా సాంబ్రాణి పెద్ద పెద్ద తీసుకొస్తాం కదా. అయితే అత్తయ్య వాళ్ళు ఏమంటున్నారంటే పెద్ద తీసుకొస్తే ఇల్లంతా పొగ అవుతుంది కదా, పెయింట్ మొన్నే వేపించాం కాబట్టి నల్లగా అయిపోతుంది కదా తొందరగా, అలా అనేసి అది కూడా కరెక్టే కదా అనిపించింది. మనకి ఇంట్లో సాంబ్రాణి వేసిన ఫీల్ రావాలి. అలానే ఇల్లు అదేంటంటే పెద్ద వేసి ఒకేసారి మొత్తం అంతా పొగంతా కమ్ముకుంటుంది అనమాట. ఈ చిన్న పెట్టామనుకో స్లోగా వస్తుంది, బాగుంటుంది అనమాట. అలా అనేసి ఇదిగోండి మా వాడు పిల్లో తీసుకుపోయి వాళ్ళ నాన్న పిల్లో కవర్ కూడా పెట్టేసిన. ఇదిగోండి ఒకటి వచ్చేసి సైకిల్ వాళ్ళు తీసుకున్నాం, ఇది ఇంకొకటి వచ్చేసి మంగళ దీపాలు తీసుకున్నాం. మంగళ దీపాలు అయితే బాగుంటుంది, ఇది ఫస్ట్ టైం అనమాట సైకిల్ వాళ్ళది. తర్వాత వచ్చేసి ఇంకొకటి మైసూర్ శాండల్ వాళ్ళది అనమాట. ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ వస్తుంది. ఇవి తక్కువ ప్రైజెస్ ఉంటాయి, అదైతే పెద్ద ఎక్కువ ప్రైస్ వస్తుంది. ఇది మనకు ఈ మూడు తీసుకున్నామంటే ఒక 2 మంత్స్ వరకు ఈజీగా వచ్చేస్తాయి అనమాట. తొందరగా నేను వాటికి తిరుగుతూ ఉంటే నాకు డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి దేవుడికి పెట్టాలంటే మిస్త్రీ వాడతాను. ఇంతకు చక్కెర పెట్టే వాళ్ళు అత్తయ్య వాళ్ళు, కానీ చక్కెర పెట్టకుండా మన దేవుడికి మిస్త్రీ పెడితే మంచి అనేది మిస్త్రీ పెడతా ఉంటారు. మన మిస్త్రీ కొంచెం ఉంది అనేది మిస్త్రీ తీసుకొచ్చే 23 రూపీస్ మనకి 200 గ్రామ్స్ది, 200 గ్రామ్స్. తర్వాత ఎప్పుడు కూడా నేను మిల్ మేకర్ చిన్నవి తీసుకొస్తాను. ఈసారి ఎందుకు అక్కడ పెద్ద కనిపించగానే పెద్దవి తీసుకొచ్చాను. రేపు మిల్ మేకర్ మసాలా కర్రీ చేసుకుందాము, సూపర్ ఉంటుంది. చాలా మంత్స్ తర్వాత నాకు ఈ మిల్ మేకర్ చూడగానే ఫస్ట్ గుర్తుకొచ్చి మిల్ మేకర్ మసాలా కానీ మిల్ మేకర్ బిర్యానీ కానీ చేసుకోవాలనిపించింది. మిల్ మేకర్ బిర్యానీ విత్ కొబ్బరి పాలు చేసుకోవాలి కానీ సూపర్ ఉంటుంది అనమాట. అది ఒకసారి మీకు చేస్తే మీతో వీడియోలో షేర్ చేస్తాను. ఇదిగోండి మా వాడు పెట్టేశారు పిల్లోకి కవరు, తీసుకెళ్ళిపోతున్నారు అనమాట. అదిగోండి పిల్లోకి కవర్ కూడా పెట్టేశారు. పోనాను ఇంకా పడుకోవాలి మళ్ళీ. ఇంకోటి గ్లూ గన్ కూడా చాలా డేస్ ఉంది అనుకుంటున్నాం. ఈసారి అయితే చాలా డేస్ కొనాలి అనుకోని పెండింగ్ లో పెట్టినామని తీసుకున్నాం కాబట్టి కొంచెం ప్రైస్ ఎక్కువైంది అనమాట. గ్లూ గన్ తీసుకున్నాం ఎందుకంటే అఖిల్కి ప్రాజెక్ట్స్ కోసం చాలా వాటికి ఉపయోగపడుతుంది అనమాట. అయ్యో గన్ గ్లూ లేదు అనిపిస్తుంది, ఇన్ని ఖర్చు పెడతాము, గన్ గ్లూ ఒకటి తీసుకున్నాం అనుకోండి అది ఎప్పుడూ ఉంటుంది కదా వస్తువు. ఇదైతే 279 రూపీస్ అనమాట. దీంతో పాటు మనకి ఒక చిన్నవేమో రెండే వస్తాయి వాటికి స్టిక్స్. ఇదిగోండి ఇక్కడ ఉంటుంది మనకి. ఇది వచ్చేసి మనకి పవర్తో నడుస్తుంది కదా, ఛార్జింగ్ కేబుల్ ఉంటుంది. లోపల రెండంటే రెండే వస్తాయి స్టిక్స్, చిన్నగా ఉంటాయి. అలా అనేసి ఇంకొక 5 స్టిక్స్ అయితే తీసుకున్నారు వాళ్ళ నాన్న. ఎందుకంటే మనం ఒక ఐటెం తీసుకున్నప్పుడు దానికి కావాల్సిన ఐటెం కూడా అక్కడే కొన్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది. ఈ యొక్క స్టిక్.